పూర్వం జయంతి నగరాన్ని హేమంతరాయుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె పేరు మాలిని, చిన్న కుమార్తె పేరు నళిని. మాలిని చాలా బుద్ధిమంతురాలు, సాత్విక స్వభావం కలది, కానీ అంత అందగత్తె కాదు. నళిని గొప్ప అందగత్తె, కానీ ఆమె స్వభావం దుడుకైనది, పైగా గర్వం కలది. మాలిని నళిని ఇద్దరు యుక్త వయస్కులయ్యారు. హేమంతరాయలు వారికి పెళ్లి చేయ నిశ్చయించారు. కానీ వాళ్లకు తగిన వరులను చూడడం హేమంతరాయుడికి పెద్ద సమస్య అయిపోయింది. పెళ్లి సంబంధానికి వచ్చిన ప్రతి రాజకుమారుడు నళినిని చేసుకుంటాననేవాడే కానీ మాలినిని చేసుకుంటానని ఒక్క రాజకుమారుడు అనలేదు. పెద్దమ్మాయికి పెళ్లి చేయకుండా చిన్నదానికి పెళ్లి చేయడం ఎలా అని రాజు తీవ్రంగా ఆలోచించసాగాడు. ఈ సమస్య అలా ఉంటే నేను అందగత్తెననే గర్వంతో ఉన్న నళినికి వచ్చిన సంబంధాలలో ఒక్క రాజకుమారుడు నచ్చలేదు. అందుచేత హేమంతరాయుడు చిన్న కుమార్తెకే పెళ్లి చేద్దామనుకున్న అది జరిగేటట్టు కనపడలేదు. పరిస్థితి ఇలా ఉండగా హేమంతరాయుడి చిన్ననాటి స్నేహితుడి కొడుకైన మాధవ వర్మ అనే యువకుడు ప్రపంచం నలుమూలలా చూడాలనే ఉద్దేశంతో దేశ సంచారం చేస్తూ జయంతి నగరానికి వచ్చాడు. ఈ మాధవుడు చాలా అందగాడు, మంచి మేధావి కూడాను. ఏ రాజకుమారుడు నచ్చని నళినికి అతను బాగా నచ్చాడు. అతడు తన అందం చేత సమ్మోహితుడు కావాలని నళిని చాలా ప్రయాసపడింది. కానీ నళిని అహంకార పూరితురాలని మాధవుడు గ్రహించేశాడు. మాధవుడు జయంతి నగరంలో కొద్ది రోజులు గడిపి తన దేశాటనకు తిరిగి ప్రయాణమయ్యేటప్పుడు హేమంతరాయుడు అతనితో తన మనసులోని మాట బయట పెడుతూ, మాధవ, నీ తండ్రి నేను చిన్నతనంలో కలిసిమెలిసి స్నేహితులుగా తిరిగిన వాళ్ళం. అందుచేత మన కుటుంబాల మధ్య బంధుత్వం ఏర్పడడం కన్నా నాకు సంతోషకరమైన వార్త ఏముంటుంది? నా కూతుళ్ళనిద్దరినీ నువ్వు ఇన్నాళ్ళు చూశావు కదా, వారిద్దరికీ నీ పట్ల అపారమైన స్నేహభావం ఉన్నట్లు నేను కనిపెట్టాను. అందుచేత ఆ ఇద్దరిలో ఎవరిని నీవు పెళ్లాడగోరినా నేను సంతోషిస్తాను అన్నాడు. దానికి మాధవుడు, మీ కోరిక చాలా ఉదారమైనదే, కానీ నేను ఒక నిశ్చయానికి రాలేకపోతున్నాను. దానికి కారణమేమంటే నేను నాకు కాబోయే భార్యలో సౌజన్యము సౌందర్యము రెండూ కోరుకుంటున్నాను. దురదృష్టవశాన ఈ రెండు గుణాలు మీ కుమార్తెలిద్దరిలోనూ ఉండిపోయాయి. మాలినిలో సౌజన్యం ఉన్నది కానీ సౌందర్యం లేదు. నళినిలో సౌందర్యం ఉన్నది కానీ సౌజన్యం లేదు. అయినా మరొక సంవత్సరం లోపుగా నా దేశయాత్ర ముగించుకొని మా దేశానికి తిరిగిపోయేటప్పుడు ఇటుగానే వస్తాను. ఈ లోపుగా నా మనసు ఏ నిర్ణయానికైనా వచ్చిన పక్షంలో మీ కోరిక తప్పక నెరవేర్చగలను. ఈసారికి నన్ను క్షమించండి అని మాధవుడు వెళ్ళిపోయాడు.
మాధవుడు వెళ్ళిపోయాక హేమంతరాయుడు తన కుమార్తెలతో అతనన్న మాటలు దాచకుండా చెప్పేశాడు. మాధవుడు తమను గురించి అన్న మాటలు విన్నాక మాలినిలోనూ నళినిలోనూ కూడా వేరువేరు పరిణామాలు వచ్చాయి. నిజానికి ఆ ఇద్దరూ మాధవుణ్ణి పెళ్లాడగోరిన వాళ్లే. మాధవుడి మాటలకు మాలిని హతాశురాలు కాలేదు. తాను అందగత్తె కాదన్న సంగతి ఆమె ఎరుగును. కాని నళిని పూర్తిగా హతాశురాలైంది. తన స్వభావం ఇతరులకు ఎలా కనిపించేది ఆమెకు తెలియదు. తెలిసినా లక్ష్య పెట్టదు. ఎందుకంటే తన సౌందర్యం ఎలాంటి వాళ్ళనైనా జయిస్తుందని ఆమె పూర్తిగా నమ్మింది. మాధవుణ్ణి ఆ సౌందర్యం ఆకర్షించలేకపోయిందని, అందుకు తన స్వభావమే అడ్డొచ్చిందని తెలియగానే ఆమె కుంగిపోయింది. ఆమెలోని గర్వము అతిశయము క్రమంగా క్షీణించిపోయాయి. మాలిని హతాశురాలు కాకపోవడమే కాక తాను ఏం చేయాలో కూడా నిశ్చయించుకున్నది. తనలో లోపించినది అందం మాత్రమే. మాధవుడు తిరిగి వచ్చేలోగా తాను సౌందర్యవతి కాగలిగితే అతను తప్పక తననే పెళ్లాడుతాడు. అందుచేత ఆమె సౌందర్యం సాధించాలని నిశ్చయించుకున్నది. ఈ ఉద్దేశంతో మాలిని ఒక మంత్రోపాసకుణ్ణి వెతికించి పట్టుకుని అతనితో తన కోరిక చెప్పింది. మాలిని కోరిక విన్న మంత్రోపాసకుడు మాలినితో ఆరు నెలల పాటు శ్వేతాంగి అనే యక్షిణిని అర్చించి బలులు ఇచ్చినట్లయితే యక్షిని ప్రత్యక్షమై మాలిని కోరిక తీర్చుతుందని, అర్చనానుష్ఠానాలలో ఏమాత్రం లోపము లేకుండా జరగాలని ఉపాసకుడు మాలినికి చెప్పాడు. ఆరు నెలల పాటు అంతా సక్రమంగా జరిగింది. యక్షిని ఉపాసకుడి పైన పూని, అమ్మాయి, నీ నిష్టకు సంతోషించాను, నా వల్ల నీకేమి సహాయం కావాలి అని అడిగింది. తల్లి, నన్ను నా చెల్లెల కన్నా సౌందర్యవతిగా చెయ్యి, నాకింకేమీ అవసరం లేదు అన్నది మాలిని. తదాస్తు అని యక్షిని ఉపాసకుడి మీద నుంచి దిగిపోయింది. అటు తరువాత మాలినిలో కొంచెం కొంచెంగా మార్పు కలుగుతూ వచ్చింది. ఆమె క్రమంగా అందగత్తె అవుతూ ఉండడం అందరికీ కనిపించింది. శరీర ఛాయ పెరుగుతూ ఉన్నది. కళ్ళు విశాలమవుతూ ఉన్నాయి. చెక్కిళ్ళు పూడి నునుపు తేలుతున్నాయి. ఒక దశలో హేమంతరాయుడు తన ఇద్దరు కూతుళ్లను చూసి, మాలిని నళినికి ఏమీ తీసిపోయేటట్టు లేదే, ఏమిటి చిత్రం అనుకున్నాడు. కానీ ఈ అక్కా చెల్లెలను చూసిన వాళ్ళు అందంలో నళిని కన్నా మాలినే ఒక పిసరు హెచ్చు, ఏమీ సందేహం లేదు అనసాగారు. అక్క అదృష్టవంతురాలు, ఈసారి మాధవుడు దాన్ని చూస్తే తప్పక పెళ్ళాడతాడు అనుకునేది నళిని. చెప్పిన ప్రకారం మాధవుడు తిరుగు ప్రయాణంలో జయంతి నగరానికి వచ్చి హేమంతరాయుడికి అతిథిగా ఉన్నాడు. పూర్వంలాగే మాలినితోనూ నళినితోనూ మాట్లాడి చూశాడు. రెండు రోజులు గడిచాక అతను హేమంతరాయుడితో, మీరు నన్ను మీ అమ్మాయిలలో ఎవరినైనా పెళ్లాడమని ముందు అన్నారు కదా, నా మనసులో నిర్ణయం జరిగితే మీకు చెబుతానన్నాను. నిర్ణయం జరిగింది. నేను మీ రెండో అమ్మాయి నళినిని పెళ్లాడడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు.
నళిని కన్నా మాలిని పెద్దదైనా ఇప్పుడు మాలినిని పెళ్లాడడానికి చాలామంది రాజకుమారులు సిద్ధంగా ఉన్నారు. మాధవుడు తనను పెళ్లి చేసుకునేటందుకు ఇష్టపడకపోవడంతో మాలినికి చాలా కోపం వచ్చింది. మాధవుడి కన్నా పెద్ద స్థితిలో ఉన్నవాణ్ణి పెళ్లాడతానని శపథం పట్టి ఆమె అన్నంత పని చేసింది. హేమంతరాయుడు తన ఇద్దరు కుమార్తెలకు ఒకేసారి పెళ్లిళ్ళు చేసి అత్తవారింటికి పంపించేటప్పుడు మాధవుడితో ఇలా అన్నాడు. మాధవ, నువ్వు పెళ్లి చేసుకోవాలనుకునే అమ్మాయిలో సౌందర్యము సౌజన్యము రెండూ ఉండాలని కోరుకున్నావు కదా, మరి మాలినిని ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఆమెలో ఉన్న లోపం యక్షిని వరంతో తీరిపోయి ఆమె నళిని కన్నా సౌందర్యవతి అయింది కదా అని అడిగాడు. హేమంతరాయుడి మాటలకు మాధవుడు ఇలా అన్నాడు. మాలిని యక్షిని వరంతో సౌందర్యవతి కావడంతో తనలో ఉన్న సౌజన్యాన్ని పోగొట్టుకున్నది. యక్షిని వరం కోసం ఆమె ప్రయత్నించడంలో స్వార్థము, చెల్లెలి పట్ల అసూయ పెంచుకున్నది. కానీ నళిని తనలో ఉన్న లోపాన్ని సరిదిద్దుకున్నది. ఆమె తన అహంకారాన్ని, అతిశయాన్ని విడిచిపెట్టింది. అందుకు కారణం ఆమెకు నాపైన ఉన్న గాఢమైన ప్రేమ మాత్రమే. నేను రెండోసారి వచ్చి మాలినితోనూ నళినితోనూ మాట్లాడినప్పుడు వారిలో ఎవరు తనను నిజంగా ప్రేమించేది తెలుసుకున్నాను. తనకు కావలసిన సౌజన్య సౌందర్యాలు నళినిలోనే ఉన్నట్టు నేను గ్రహించాను. నేను నళిని సౌందర్యంతో ఇదివరకు వచ్చినప్పుడే తృప్తిపడ్డాను. అందుచేత అంతకన్నా సౌందర్యవతి అయిన మాలిని కోసం నేను ఆశపడలేదు. నేను కేవలం సౌందర్య విమోహితుడినే అయి ఉంటే మొదటనే నళినిని పెళ్లాడి ఉండేవాడిని అన్నాడు. మాధవుడు చెప్పిన మాటలు విన్న హేమంతరాయుడు తన అల్లుడి వివేకాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. తర్వాత తన ఇద్దరి కూతుర్లను సంతోషంగా అత్తవారింటికి సాగనంపాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.